హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి పర్ఫెక్ట్ కొలతలతో సంవత్సరం పాటు నిల్వ ఉండే అల్లం పచ్చడి అనమాట. ఒక గిన్నె చింతపండు తీసుకున్న, ఒక కప్పు చింతపండు తీసుకొని అందులో గింజలు, నార, ఏమైనా తోడుకలు గిట్ల ఉంటే అన్నీ తీసేసుకొని ఒక 2 సార్లు కడిగి మనం ఏ గిన్నెతోటి అయితే చింతపండు తీసుకున్నామో అదే గిన్నెతోటి 1.5 కప్పు వాటర్ తీసుకోవాలి. ఆ చింతపండులో పోయాలన్నమాట. 1.5 కప్పు వాటర్ తీసుకోవాలి. చింతపండు దేనితో తీసుకుంటే దాంతో 1.5 కప్పు వాటర్ తీసుకొని స్టవ్ అంటించుకొని ఉడకబెట్టుకోవాలన్నమాట. చింతపండు బాగా ఉడకాలి, మొత్తం వాటర్ అంతా ఇనికిపోవాలన్నమాట. ఇట్లా గుజ్జులాగా కావాలి చింతపండు. మనం డైరెక్ట్ అట్లనే పెట్టి వదిలేయొద్దు అనమాట, అడుగంటుతుంది చింతపండు అనేది. స్టీల్ గిన్నె కదా, ఏ గిన్నె అయినా సరే మాడిపోతుంది అనమాట. కలుపుకుంటూ ఉండాలి. అది ఉడికేలోపు మనం చింతపండు అయితే ఎంత తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లము, ఒక కప్పు అల్లము, సేమ్ ఈ మూడు సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. తీసుకొని చింతపండు పక్క స్టవ్ మీద పెట్టుకుని అది ఉడికేలోపు కొంచెం ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకొని అల్లం అయితే మంచిగా పొట్టు గీక్కొని గీరి ఒక అరగంట 20 నిమిషాలు ఒక అరగంట సేపు ఆరబెట్టుకోవాలి, వాటర్ అంతా పోయేదాకా. ఆరిన తర్వాతనే ఒక్క స్పూన్ అంత ఆయిల్ వేసుకొని మంచిగా వేయించుకోవాలన్నమాట. అల్లం మంచిగా ఫ్రై చేసుకోవాలి, ఒక 5-6 నిమిషాల పాటు ఫ్రై చేయాలన్నమాట. మనకు కలర్ చేంజ్ ఏమంటారు, చేంజ్ అవుతుంది అనమాట. కొంచెం చేంజ్ అయింది కనిపిస్తుంది మనకు, తెలుస్తుంది అనమాట. బాగా వేయించుకోవాలి. అక్కడ చింతపండు ఒక స్టవ్ మీద ఉడుకుతుంటుంది, ఇది ఒక స్టవ్ మీద అల్లం వేయించుకుని అది పక్కకు పెట్టేసుకోవాలి. ఇగో ఈ చింతపండు ఇంత ఇంత గుజ్జులాగా ఇట్లా ఉడకాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా మొత్తం కంప్లీట్గా చల్లగా అయ్యే వరకు ఇంకా దగ్గరికి గుంజుకుంటుంది అనమాట. వాటర్ అనేది మొత్తము దగ్గరికి ఇట్లా చిక్కగా అయిపోతుంది అనమాట చింతపండు. తర్వాత ఈ పక్కకు పెట్టుకొని చల్లారిలోపు ఒక హాఫ్ స్పూను మెంతులు తీసుకోవాలి. మెంతులు తీసుకొని ఫస్ట్ మెంతులు వేయించుకోవాలి. కొంచెం మెంతులు ఎక్కువసేపు వేగితే బాగుంటుంది అనమాట, చేదు లేకుండా. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసుకొని మళ్ళీ కొంచెం వేయించుకోవాలి. మెంతులు వేయించుకున్న తర్వాత ఒక 30 సెకండ్స్ పాటు జీలకర్ర ఆవాలు సేమ్ వేసుకోవాలి. ఒక స్పూను ధనియాలు వేసుకోవాలి. ఈ నాలుగు మూడు ఒక మెంతులు అయితే హాఫ్ స్పూను, జీలకర్ర ఆవాలు ధనియాలు అయితే సేమ్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా వేయించుకోవాలన్నమాట, కమ్మటి వాసన వచ్చే వరకు. వేయించుకున్న తర్వాత ఇంకా ఇవన్నీ మూడు చల్లగా కావాలి. అల్లము, చింతపండు, మసాలాలు కంప్లీట్గా చల్లారాలన్నమాట.
ఫ్యాన్ కింద పెడితే మంచిగా చల్లగా అయిపోతుంది తొందరనే. ఇదైతే నేను నైట్ 10:30 11కి అట్లా చేసిన అనమాట పచ్చడి. ఎప్పటి నుంచో అనుకుంటున్నా చేద్దాం చేద్దామనేసి చేసేసిన అనమాట. తర్వాత ఉప్పు వేసుకోవాలి తగినంత, మిక్సీలో వేసుకోవాలి కంప్లీట్గా చల్లగా అయినాక ధనియాలు గిన ఒక 2.5 స్పూన్లు ఉప్పు వేసుకొని మెత్త ఫైన్ పౌడర్ చేసుకోవాలన్నమాట. మెత్తగా పట్టుకోవాలి మిక్సీకి మసాలాలు. ఒక గిన్నెలో పోసి ఇది పక్కకు పెట్టేసుకోవాలి. ఇది కూడా కొంచెం మిక్సీలో వేసుకుంటే వేడిగా ఉంటుంది కదా, అది చల్లగా అయ్యేలోపు అల్లం కూడా మిక్సీకి వేసుకోవాలన్నమాట. కొంచెం ఒక 7-8 ఓ 10 గాల ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇవి కొంచెం బరకగా మిక్సీ పట్టిన తర్వాత, మరీ మెత్తగా అవసరం లేదు. తర్వాత ఇక బెల్లం వేసుకోవాలి. అందులో బెల్లం వేసుకొని మెత్తటి పేస్ట్ పట్టుకోవాలన్నమాట. అస్సలు అంటే అసలు మెత్తగా ఉండాలి, చాలా ఫైన్ పేస్ట్ లాగా ఉండాలన్నమాట. ఇంత మెత్తగా పట్టుకున్న తర్వాత చూపిస్తా చూడండి ఎంత మెత్తగా ఉండాలో. ఇగో ఇట్లా ఇంత మెత్తగా ఉండాలి. తర్వాత ఒక గిన్నెలకి వేసుకోవాలి. ఇది వచ్చేసి గిన్నెలకి వేసుకున్న తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్న చింతపండు వేసుకోవాలి. చింతపండు లాస్ట్కే పట్టుకోవాలి, ఎందుకంటే ఇవన్నీ మసాలాలు బెల్లం ఇట్లా మిక్సీ పట్టిన తర్వాత ఫైనల్గా చింతపండు కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఒక 50 గ్రాములు అట్లా ఆయిల్ వేసుకోవాలి. నేనైతే పల్లి ఆయిల్ వేసిన పచ్చడకు. ఆయిల్ వేసుకొని చింతపండు గుజ్జు బాగా నూనెలో వేడైన తర్వాత చింతపండు గుజ్జు నూనెలో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అందులో వాటర్ అనేది అస్సలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి, ఆపకుండా. ఆపితే అడుగంటుతుంది అనమాట, మెత్తగా ఉంటుంది కదా పేస్టు. బాగా కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. మనకు తెలుస్తుంది అనమాట, అర్థమవుతుంది వాటర్ అంతా ఎట్లా ఎగిరిపోయింది అనేది. మనం కలుపుతుంటేనే కడాయికి ఇట్లా అంటుకోకుండా కలుపుతుంటే ఇట్లా సైడ్కి వస్తుంటుంది అనమాట. అప్పుడు మంచిగా పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు అనమాట ఈ పేస్ట్ అనేది. చింతపండు గుజ్జు నూనె కూడా ఆయిల్ కూడా పైకి తేలుతుంది అనమాట. బాగా ఫ్రై చేసుకోవాలి, గంటతోటి కలుపుతూ ఉండాలి. సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది పర్ఫెక్ట్ కొలతలతోటి. నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇడ్లీకి, దోశకైనా, ఇంకా ఒకవేళ కొంచెం తీయ తీయ తిందాం అనుకుంటే అన్నంలో కూడా వేసుకోవచ్చు అనమాట. అంత బాగుంటుంది. నేనైతే అన్నంలో వేసుకొని తిన్నా, దోశలలో ఇడ్లీల కంటే చాలా బాగుంది. నాకు మస్తు నచ్చింది, చాలా చాలా టేస్టీ ఉందన్నమాట. ఇది కూడా పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత మళ్ళీ వేరే కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకుని మళ్ళీ ఒక 50-100 గ్రాములంతా నూనె పోసుకోవాలి. మనం అవన్నీ దాన్ని పచ్చడిని బట్టి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూను శనగపప్పు, ఒక 2-3 ఎండుమిర్చీలు, ఒక 2 స్పూన్లు జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. వేసుకొని పోపు బాగా వేయించుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు కూడా మంచిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఒక ఎల్లిగడ్డ పొట్టు తీసి పోపుకి వేసుకోవాలన్నమాట. ఎల్లిపాయలు పొట్టు తీసి వేసుకోవాలి. ఎల్లిపాయలు కూడా కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా పిడికడంతా కరివేపాకు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసినాకనే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా క్రిస్పీగా ఫ్రై కావాలన్నమాట. పచ్చి పచ్చి ఉన్నదనుకో పచ్చడి ఖరాబ్ అయిపోతుంది. మళ్ళీ బాగా ఫ్రై కావాలి కరివేపాకు. ఆ వేడి మీదనే మంచిగా ఫ్రై అవుతుంది అనమాట కరివేపాకు. బాగా పోపు మంచిగా అయిన తర్వాత కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత ఫస్ట్ మసాలాలు వేసుకోవాలి. మసాలా పౌడర్ వేసుకోవాలి. తర్వాత మనం బెల్లం అల్లం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. ఫైనల్గా తర్వాత చింతపండు గుజ్జు వేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత, చింతపండు పేస్ట్ వేసుకున్న తర్వాత కారం వేసుకోవాలి తగినంత. ఒక 3 స్పూన్ల కారం అయితే వేసిన నేను. కొంచెం ఉప్పు తగ్గిందనమాట. మళ్ళీ ఒక స్పూన్ ఉప్పు వేసుకొని 3 స్పూన్ల, ఒక స్పూన్ బెల్లంకి ఒక స్పూన్ కారం చొప్పున వేసిన అనమాట. అవి 3 స్పూన్ గిన్నెలు అయినాయి కదా, ఈ 3 స్పూన్ల కారం అయితే సరిపోతుంది అన్నట్టు వేసిన. పర్ఫెక్ట్గా సరిపోయింది అనమాట. పోపు ఉప్పు వేసుకొని మంచిగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మంచిగా ఇక బౌల్లోకి వేసి పెట్టుకుంటే, బయట పెడితే ఓ 6 మంత్స్ 5-6 మంత్స్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే సంవత్సరం పాటు కలర్ షేడ్ కాదు, టేస్ట్ కూడా మారదనమాట. అంత బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. హోటళ్ళ దానికంటే కూడా మనం ఇంట్లో చేసుకుంటే అన్ని మంచి వాటితో చేసుకుంటాము. అంటే వాళ్ళు వేరు వేరు ఆయిల్ ఏదేదో వేస్తారు కదా, మనమైతే అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి, ఇంట్లో చేసుకున్నట్టు ఉంటుంది. పైసలు కూడా ఆదా అవుతాయి, మనం తినేదాన్ని బట్టి కూడా ఉంటుంది. తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని ఇంకా మళ్ళీ ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని గాజు సీసాలో పెట్టుకుంటే మంచి ఎన్ని రోజులైనా కలర్ షేడ్ కాదు, టేస్ట్ మారదు, చాలా చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఈ గ్లాస్ బౌల్లోకి వేసి పెట్టిన అనమాట. ఓకే అండి, చేయండి అల్లం పచ్చడి చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లా వచ్చిందో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.